హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను ఎండ్రాయిలు బీరకాయ కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి బీరకాయలు కట్ చేశాను, కేజీ బీరకాయలు తీసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఇదిగోండి ఎండ్రాయిలు కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాం. దీంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు అండి చారు పెడతాను. ఇదిగోండి చారుకి చింతపండు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మెంతులు, కరివేపాకు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇప్పుడు మనం చారు తాలింపు వేసుకుని తర్వాత పక్కన స్టవ్కి మార్చుకుని అప్పుడు కర్రీ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ చారు తాలింపు వేసేసుకుందాం మనం. ఇదిగోండి చారుకి మనం పోపు వేసేసుకుందాం. పోపు వేసేస్తున్నాను. చారుకి పోపు వేసేసి మీరేం కర్రీ చేసుకున్నారు? ఇదిగోండి చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇందులోనే మనం కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. ఇందులోనే సాల్ట్ సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఇది ఇందులోనే బెల్లం కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం వాటర్ వేసేసాం అన్నమాట. ఇదిగోండి అదిగోండి ఇప్పుడు ఈ చారు మనం పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఇది మరుగుతూ ఉంటుంది మనకి. పక్కన పెట్టేస్తాను చారు. చూడండి చారు పక్కన పెట్టాను. బీరకాయ కర్రీకి ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి పోపు, ఎండుమిరపకాయ, ఎల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు. పక్కన చారు మార్చేసాం కదా, చారు పక్కన మరుగుతుంది. ఎండ్రాయిలు వేస్తానండి. ఎండ్రాయిలు బాగా మరుగు వేగనిద్దామండి. చారు పక్కన మరుగుతుంది. చారు అయితే నేను అలా కూడా పెడతాను అన్నమాట. ఒకసారి చింతపండు, టమాటా అన్నీ వేసి మరగపెట్టుకోవచ్చు మనం. డైరెక్ట్గా పోపు వేసేసి మనం ఇలా కూడా చారు పెట్టుకోవచ్చు. చింతపండు టమాటా కూడా పిసికి మరగబెట్టుకుని తాలింపు వేసుకోవచ్చు, చారు తిరగమాత వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇందులో కారం అయితే వేయను కదా, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుంటే ఉల్లిపాయ బాగా మగ్గుతుంది. ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాను. కారం అది బీరకాయలో వేసుకోవసరం లేదు. మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదండి. ఉల్లిపాయలు కూడా ఇన్ని వేసుకోక్కర్లేదు, ఎండు రోజులుగా వేసాను కదా, కూర కొంచెం అవ్వాలి కదా అని వేసాను. రెండు పెద్ద ఉల్లిపాయలు కోసాను, ముక్కలు ఎక్కువ వచ్చేసాను. మూత పెట్టుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుంటే మగ్గుతుంది ఉల్లిపాయ. ఇదిగోండి ఉల్లిపాయ ఎగుతుంది కదా, చారులో మనం బెండకాయలు కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేద్దామండి, అంటుకుంటుంది. ఆయిల్ ఎక్కువ పడుతుంది మరి. బీరకాయలన్నీ వేసుకున్నాము, మగ్గించేసుకుందాం. ఒకసారి మనం కలిపేసుకుందామండి. ఇదిగోండి బాగా కలిపేసాను. మనం మూత పెట్టుకుందామండి. ఒకసారి కూర తీసుకుని చూద్దామండి. మీరేం కర్రీ చేస్తున్నారు? చారు కూడా మరుగుతుంది చూసారా, బెండకాయలు వేసాను, బెండకాయ చారు అన్నమాట. మనం వంకాయ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు. ఎక్కువ బెండకాయ బాగుంటుంది చారులోకి. ఈ బీరకాయ ఇంకా ఎలా మగ్గిపోతుంది. నేను ఒకసారి చారు ఉప్పు అది చూస్తాను. పచ్చి కరివేపాకు వేసుకుని చారు పెట్టుకుంటే బాగుంటుందండి.
అన్నీ సరిపోయాయి. ఇంగు మర్చిపోతున్నానండి నేను, కూర చారు తాలింపు పెట్టినప్పుడు ఇంగు వేయడం మర్చిపోతున్నాను ఒక్కోసారి, అంతే అండి. ఇదిగోండి కొంచెం వాము వేస్తున్నాను. చారులో వాము వేసుకుంటే మంచిదండి. ఏదో రకంగా మనం వాము, జీలకర్ర, ధనియాలు, మెంతులు అవి కూరలో వేసుకుంటూ ఉండాలన్నమాట. మనం కారం ఏమీ ఎక్కలేదు, పచ్చిమిరపకాయల కారం, ఎండుమిరపకాయలు, జీలకర్ర అది వేసాం కదా, మనకు సరిపోద్ది. మూత పెట్టుకుందాం అండి. చారు పక్కన మరుగుతుంది. రైస్ చేసేసాను ఫస్ట్. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా కూర. ఇది వస్తాను నేను బీరకాయ ఎండ్రాయిలు. చూస్తాను కొంచెం కొంచెం ఉప్పు తక్కువ ఉంది వేస్తాను, కొంచెమే. ఇదిగోండి కొంచెం. చూసారా, ఇటు బీరకాయ పచ్చి రెండు రైలుని పచ్చి బెండకాయ వేసి చారు పెట్టాను. చూసారా, ఇది కూడా మరుగుతుంది. ఇది కూడా ఉప్పు చూస్తాను. ఇది కూడా కొంచెం ఉప్పు వేద్దామండి. బెల్లం అన్నీ కూడా సరిపోయాయి. కొంచెం ఉప్పు వేస్తున్నాను. రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇందులో నీళ్ళు కూడా పోయలేదండి. బీరకాయ కూరకు అక్కర్లేదు మనకి, మగ్గిపోతుంది. నూనె ఎక్కువ వేస్తే మగ్గిపోతుంది అన్నమాట. చూసారా, బీరకాయ కూర, ఎండ్రాయిలు బీరకాయ కర్రీ, బెండకాయసిన చారు. ఒక నిమిషం మూత పెడదామండి. బీరకాయ కొంచెం ఒక కొంచెం ఆయిల్ పైకి వచ్చేస్తుంది కాబట్టి ఒక నిమిషం పోయాక మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఇదిగోండి ఈరోజైతే ఎండ్రాయిలు బీరకాయ కర్రీ. చూసారా, ఇటు చారు, ఇటు రైస్. ఈరోజు మా లంచ్ అయితే ఇలా అన్నమాట. బీరకాయ ఎండ్రాయిలు చాలా బాగుంటుంది. ఇదిగోండి చారు, బెండకాయ చారు పెట్టాను, వైట్ రైస్. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి. చారు మరిగిపోయింది మనకి. బీరకాయ కూర కూడా ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా.
ఆయిల్ అంతా పై పై పైకి వస్తుంది. మనం స్టవ్ కట్టేసుకుందాం. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel support చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. లైక్ అయితే మర్చిపోవద్దు, లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.